నమస్తే అండి, నా పేరు వెంకట్, మాదే తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు ఒక ఎక్సలెంట్ కార్ అయితే తీసుకొచ్చాను, హోండా BRV అండి. BRVలో VX variant. ఇంకా ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. లైక్ షోరూమ్ నుంచి కార్ తీస్తే ఎలా ఉంటుందో ఈ కార్ అయితే అలాగైతే ఉంది. సిల్వర్ కలర్ వెహికల్ అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఆల్రెడీ మీరు తమ్మునేలో చూసే ఉంటారు, కేవలం 17,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఇంకా ఈ బండి 4 టైర్లు కూడా చూసుకున్నట్లయితే బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు అయితే యూజ్ చేయలేదు, ఒరిజినల్గా ఉంది వెహికల్. విత్ సన్ రూఫ్ కూడా ఉంటుందండి. ఇదైతే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఒకసారి మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఏంటో చెప్తాను. ఒకసారి అయితే మీరైతే వెహికల్ చూడండి. WRV vehicle కావాలని నన్నైతే చాలామంది అడుగుతున్నారండి. కాకపోతే నేను మంచి క్వాలిటీ దొరక్క మన ఛానల్లో అయితే నేనైతే వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. ఈ వెహికల్ మాత్రం కేవలం 17,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. లైక్ షోరూమ్ నుంచి తీస్తే కార్ ఎలాగ ఉంటుందో అలాగైతే ఉందండి. సన్ రూఫ్ కూడా ఉంటుంది. బండితో పాటు వచ్చిన టైర్లే అండి. ఇప్పటి వరకు అయితే రీప్లేస్ కూడా చేయలేదు. చూసుకోవచ్చు. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి VX, దీనికి సన్ రూఫ్ కూడా ఉంటుంది. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చండి. స్పోర్ట్స్ కార్ టైప్లో ఉంటుందండి వెహికల్ మాత్రం ఇది. సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు. లైక్ షోరూమ్ నుంచి తీసినప్పుడు బండిలో స్మెల్ ఎలా వస్తుందో అలాగైతే ఉంది. సార్ దీని ఫీచర్స్ కూడా చెప్తాను చూడండి. ఇది 2 ఇయర్ బ్యాగ్స్ బండి. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి. గేర్ చూసుకున్నట్టయితే manual gears, automatic climate control AC system అయితే ఉంటుంది. రివర్స్ కెమెరా, టచ్ స్క్రీన్ అయితే ఉంటుంది. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. చూసుకోవచ్చండి. 17,499 కిలోమీటర్లు కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి దీనికి, చూసుకోవచ్చు. దీనికి టాప్ మోడల్ కాబట్టి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. కప్ హోల్డర్ కూడా ఉంటుందండి డ్రైవర్ దగ్గర అయితే, చూసుకోవచ్చు. బండి అయితే ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదండి. పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా ఉంది. ఇది కాదు భయ్యా, బై
जज का वो दो, विजिटिंग कार्ड दो, जज का विजिटिंग कार्ड, विजिटिंग कार्ड जज का।
బండి నెంబర్తో పాటే పెడుతున్నాను, కావాలంటే చూసుకోవచ్చు. ఇది VX variant WRV అండి.
ఇంకా చూసుకోవచ్చు, ఎక్కడ కూడా ఎటువంటి చిన్న డ్యామేజ్ కూడా లేదండి. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్ వచ్చేసి. ఇంకా స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి, క్లియర్ కనబడుతుందా మీకు? ఇప్పుడు వరకు అయితే వీల్ రాడ్ జాకి పైన కూడా ఓపెన్ చేయలేదు. ఫస్ట్ ఎయిడ్ కిట్ కూడా చూసుకోవచ్చు. సీల్ టైర్ అయితే ఉందండి ఒరిజినల్గా.
भाई जज का उसका विजिटिंग कार्ड तो हुआ। तो भाई जज का प्रूफ कैसे पता? वो कह रहा जज, तू कैसे लगा जज है, तू कैसे कह रहा जज?
బండి చాసిస్ నెంబర్ అది కూడా చూపిస్తున్నాను చూడండి.
अच्छा ठीक, गाड़ी में लगे स्टिकर जज के।
సార్ మీకు సన్ రూఫ్ కూడా చూపించలేదు ఇందాక, సారీ, చూపిస్తున్నాను చూడండి. చూసుకోవచ్చు సన్ రూఫ్, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు.
ना ना गाड़ी बंद मत करना आप, चाहे गाड़ी बिके ना बिके, गर्मी लग रहा है बहुत ज्यादा।
మీకు ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది చూసుకోవచ్చు. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. ఏబిఎస్ చూసుకోవచ్చు, కంపెనీ స్టిక్కర్ టచ్ మార్కింగ్స్ తోటి ఒరిజినల్గా అలాగే ఉంది. 2 minute 2 minute
भाई मैं निकलूंगा बाहर, बैच मेरी गाड़ी मत मार। मैं आज के बच्चे की बोतल मुझे धूप में लिया है बैच। हाँ ले ले करते पेमेंट यार, जज है अच्छा।
అన్న అన్న భయ్యా
ठीक है बाबू, हेलो।
हो गया पूरा गाड़ी है। రైట్ సార్, వెహికల్ అయితే మీకు అయితే డోర్ టు డోర్ అందరిగా క్లియర్గా చూపించాను. 2018 మోడల్ అండి, WRV Honda WRV, కేవలం 17,000 కిలోమీటర్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి, బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాదు. అది VX variant కాబట్టి దీనికి సన్ రూఫ్ కూడా ఉంటుంది. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు యూజ్ చేయలేదు. 4 టైర్లు కూడా బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయండి. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 7,25,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదండి, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం షోరూమ్ నుంచి తీస్తే ఎలా ఉంటుందో అలాగైతే ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, కేవలం 17,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి, ఒరిజినల్ వెహికల్. ఓకే సార్, టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir.
Thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి.
चलो यार, गांड मार ली।
ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. లైక్ షోరూమ్ నుంచి తీస్తే కార్ ఎలాగైతే ఉంటుందో అలాగైతే ఉంది. Okay sir, thank you.